చూడనా నువ్వేమో వాడి పడేసిన బట్టలు లగిస్తావయ్యే అయ్యేమో పొడిగైపోయి కనీసం ఈ సంక్రాంతి కైనా కొత్త బట్టలు కొనియన్నా నా సైజు కి ఏందిరా ఈ కలెక్షన్ అన్ని షాపులు అమ్మ ఫోటో పెట్టుకుంటున్నా అట్లయితే ఆ ఇరవై రూపాయలు ఎట్లా వచ్చినాయిరా ఆ మటన్ షాప్ కాదు కానీ ఇంకా అమ్మ ఫోటో దొరకలే అంట ఆడిచ్చుడు ఆహా గట్లైతే రేపు వాడు ఫోటో జిరాక్సెస్ పెడతాడు అప్పుడు ఆ ఇరవై రూపాయలు కూడా రావు అంతే మళ్ళా చూసినామన్నా ఇదంతా బాలు కాని వల్లే వాడు వచ్చి అమ్మ ఫోటో పెట్టిండు అది చూసి అందరూ మనకి బంగారామాలు పెట్టిందన్నా ఏందిరా అమ్మ నడ్డం పెట్టుకుని వీళ్ళందరూ మనల్ని గిట్ట ఎదవల్ని చేద్దాం అనుకుంటున్నారా అందరూ కాదన్నా గా బాలుగాడు మాత్రమే వాడు వచ్చిన పది నిమిషాల్లోనే మన దగ్గర పైసలు సూలు చేసిండు వాడు మామూలు మనిషి ఆడన్నా చాలా నాకు చెప్పింది నిజంద్రా ఏంద్రా అది ఇది ఫోటో అన్నా ఇది డబ్బు అన్నా అమ్మ మీద నేను ఫోటో పెట్టుకుంటే అందరూ పెట్టుకుని కమర్షియల్ చేశారన్నా నాకు ఫోటోతో అమ్మ నా గుండెల్లోనే ఉంది గుండెల్లోనే ఉంది అది ఈ రోజు కలెక్షన్ అన్నా నీకు ఎంతగా తీసుకుని తన చేత అన్నా తీసుకో సంధి మా అమ్మ ఫోటోని బాలు తప్ప ఇంకెవరన్నా పెట్టింద్రో నరుకుతా ఇండికేటర్ ఎంట్రీ యాక్షన్ చా వెదో తప్పు తప్పుగా అనుకుంటే నేనేం చేయను తప్పు తప్పుగానా అంటే తప్పండి తెలుసా నీకు ఏంటో నేను చెప్పను యా చిన్ చినే పిల్లని క బాగు నువ్వు ఇంటి వని సంగం చెప్తా నువ్వు బాబాయ్ యా విలాంటి నేను తనకి కంపెనీ ఇవ్వాలి హ్మ్ టైం రా పేరేంటి పర్వాలేదు బాబాయ్ గా చెప్పు లిల్లీ బావ కేంటరల بیٹే

ఏంటి హ టెన్షన్ పడుతున్నాడు హ నేలు కనుకొత్తను ఏంటి ఎందుకని తెగ టెన్షన్ పడిపోతున్నావు ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కాదు ప్రొఫెషనల్ ప్రాబ్లమ్ మా MD గారి సిస్టర్ ఇవాళ డిన్నర్ కి వస్తా ఉన్నారు లైవ్ మ్యూజిక్ ఏర్పాటు చేశారు ఆ మ్యూజిక్ పarty వాళ్ళు హ్యాండ్ ఇచ్చారు మా యామ్నిస్కొచ్చు కదా హ్యాండ్ అంటే ఈ హ్యాండ్ కదా మ్యూజిక్ మ్యూజిక్ ఓ మ్యూజిక్ ఇస్ ఫ్యాంటాస్టిక్ ఐ నో ఇట్ ఇరియల్ నో మస్ యా నేను సాక్సోఫోన్ హా సాక్సోఫోన్ అంటే హా గ్రామ్ ఫోన్ టెలిఫోన్ సెల్ ఫోన్ మిక్స్ చేసి రాజస్థాన్ లో రంగరించి పాకిస్తాన్ లో ఫిక్స్ చేసి హిందుస్థాన్ లో ఇచ్చాను అనుకో జస్ట్ ఐదు వేలు వద్దు ఫైవ్ థౌసండ్ యా యు మీన్ ఫైవ్ జీరో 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 కావాలంటే పదివేలు వచ్చేలో రాసుకున్నా ఐదు వేలు కమిషన్ తీసుకోవాలి అదే గిఫ్ట్ అనుకో నీకు మ్యూజిక్ బాగొచ్చా బాగా కాదు చాలా బాగా వచ్చు చాలా బాగా అక్కలేదు ఒక మాదిరిగా వస్తే చాలు ఇంకో టూ అవర్స్ లో ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తే చేయాలి ప్రాబ్లం ఎండిగా చేస్తున్నా టూ అవర్స్ కూడా అందంగా వయసుకర అని తెలిసినట్టయితే ఇది లైబ్రరీ కదా అవునవును ఆ నేనడిగేది మేము ఇప్పుడు ఇక్కడ వాయిస్తున్నారా అని రాయ్ అడవు నావరో కనుకో ఆ ఈ హోటల్ ఎమ్టీని ఇంత చిన్న వయసు ఇంత పాటు వేసుకుని ఇంత పెద్ద హోటల్ మీరు ఎంపీ చేయారంటే మ్యూజిక్ మీరు చాలా గ్రేట్ మేడం నమస్తే చూడండి మేడం గుడ్ తపాటు గుడ్ మ్యూజిక్ కావాలి స్ డిఫరెంట్ సేమ్ బికాస్ పర్సన్ ఇస్ నాట్ మ్యూజిక్ మ్యూజిక్సన్ సో పర్సనాలి పర్సన్ సో వెరీ పర్సన్ వెరీ మ్యూజిక్ మీరు వచ్చారు మీరే చెప్పండి సార్ గుడ్ ఫుడ్ బాగు గుడ్ మ్యూజిక్ కావాలి గుడ్ మ్యూజిక్ బస్ డిఫరెంట్ సప్ డిఫరెంట్ ఇస్ మ్యూజిక్ పర్సన్ ఇస్ పర్సన్ బికా మూజి కన్ఛి పర్సన్ పర్ చేసి రావట్లేదు మళ్ళీ అవ్వట్లేదు రాజుగా రాకపోతే లాన్స్ ఇయేసుకో ఆ హోటల్లో పూలే కాదు కాళ్ళు కూడా ఇక్కడ ఏమవుతుంది గుడ్ మార్నింగ్ సార్ ఫ్లోరిస్ట్ ఏమా జనరల్ మేనేజర్ ఏడానికి ఏమన్నా బాగుందమ్మా రాతయ్య పేరు పెట్టిపోయాడు లేకపోతే నేనేవాడి ఏంటమ్మా ఏ పనిచారు చాలా ఫేమస్ బుక్ చేస్తున్నాం ఫ్లోర్ ఇస్తు రకరకాల ప్రదేశాల నుంచి ఫ్లోర్స్ సార్ ఆఫ్రికా నుంచి ఇంపోర్ట్ చేసుకుంటా సార్ న్యూజిలాండ్ నుంచి బ్లూ బెల్పోర్ట్ సార్ హాలండ్ నుంచి తులిప్స్ ఇంపోర్ట్ చేసుకుంటా సార్ సార్ మీరు రెస్టారెంట్ లో పెట్టుకోవడానికి రోసెస్ లాబీలో పెట్టుకోవడానికి రూమ్ లో పెట్టుకోవడానికి మళ్ళీ సప్లై చేస్తా సార్ సార్ ఒక్క అవకాశం సార్ ప్లీజ్ మొత్తం మీ హోటల్ క్రిందా సార్ మీ ప్రమోషన్ కాఫీ కాఫీ మూడు మూడు కాఫీ

ఊరుకో మనం ఏం చేస్తాం ఏం సార్ ఇది సరే చాలా బాధపడతాం సార్ కావాలంటే ఇంకా ఇంకా బాధపడతాం ఏం బాధపడగలిగా మీరు సార్ ప్లీజ్ సార్ ఈ హోటల్ వాళ్ళతో మా గురించి చెప్పి మా జీవితాలు నాశనం చేయకండి సార్ కావాలంటే ఫైవ్ పర్సెంట్ కమిషన్ గిఫ్ట్ నాకు ఏమి